అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా దిన సందర్భంగా రమణ మహర్షులు అందించినటువంటి మహత్తరమైనటువంటి సందేశాన్ని పద్యరూపాన అందిస్తూ ఉన్నారు కవిగారైనటువంటి శతకశ్రీ లక్ష్మీనారాయణ గారు. దేహమునాహమంచు మది దీర్ఘము ధ్యానము ఆత్మశోధనన్ కోహము ఎవడల్ల ప్రతికూలము దేహము కాదు కాదనిన్ సోహము బ్రహ్మరూపమని శోధన యోగము ధ్యానమంద సందేహము లేక ఆత్మగత దృష్టిని జ్ఞానమునందు ముక్తిని. దేహం నాహం అంటే దేహం నేను కాదు, కోహం మరి నేను ఎవరిని, అహం సోహం నేను ఆత్మను, నేను దేవుడను, అహం బ్రహ్మాస్మి ఆత్మస్వరూపమైన దైవ సాక్షాత్కారాన్ని మానవుడు ధ్యానం యోగముతో నిరంతరము అన్వేషించి మానవ జీవిత చరితార్థాన్ని పొందటమే అహం బ్రహ్మాస్మి. అదే యోగ ధ్యాన దినం. ఇదే పెద్దల సందేశం యువతరానికి. ఇది మనకు రమణ మహర్షి అందించినటువంటి అత్యద్భుతమైనటువంటి సందేశం. దీన్నే మన రాష్ట్ర ప్రభుత్వం వారు అలాగే కేంద్ర ప్రభుత్వం వారు కోరగా వారి ఆదేశానుసారం అందరికీ కూడా పద్య రూపంగా ఈ సందేశాన్ని అందించటం జరుగుతూ ఉన్నది. అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నారు కవిగారైనటువంటి మన లక్ష్మీనారాయణ గారు. ధన్యవాదాలు.